ఆ ఊరంతా ఆకుకూరలే పండిస్తారు. ఎటు చూసినా ఆకుకూరల తోటలు పరుచుకున్న పచ్చదనమే ప్రతిబింబిస్తుంది. మూడు దశాబ్దాలుగా ఇక్కడి వారికి ఇదే వ్యాపకం, జీవనాధారం. తక్కువ పెట్టుబడితో సేంద్రియ విధానాలను అనుసరించి ఆకుకూరలు పండిస్తూ చుట్టుపక్కన నాలుగు మండలాలకు సరఫరా చేస్తూ ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నారు ఈ గ్రామ రైతులు. లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆకుకూరలకు ప్రసిద్ధిగాంచిన రామానుజవరం గ్రామంపై నేలతల్లి ప్రత్యేక కథనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని రామానుజవరం ఆకుకూరల సాగుకు కేరాఫ్ అడ్రస్గా మారింది. ఈ గ్రామంలోని ప్రజలు ఆకుకూరల సాగునే ప్రధాన జీవనాధారంగా మలుచుకుని మూడు దశాబ్దాలుగా జీవనం సాగిస్తున్నారు. గ్రామంలోని ప్రతి ఇంట్లో ఆడ, మగ, ముసలి, ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆకుకూరలను సాగు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. భూమికి పచ్చని రంగేసినట్లుగా హరిత వర్ణంతో ఆహ్లాదకరంగా కనబడతాయి గ్రామంలోని తోటలు. ఇక్కడ పండని ఆకుకూరంటూ ఉండదు. చుక్కకూర, పాలకూర, పొన్నగంటి కూర, మెంతికూర, ఎర్ర గోంగూర వంటి రకరకాల ఆకుకూరలు పండిస్తారు రైతులు. పరిసర ప్రాంత ప్రజలకు నిత్యం తాజా ఆకుకూరలను సరఫరా చేస్తూ ఆర్థిక ప్రగతిని సాధిస్తున్నారు. ఆకుకూరల సేద్యంలో ఎలాంటి రసాయనిక ఎరువులను వినియోగించడం లేదు ఈ గ్రామ రైతులు. సేంద్రియ ఎరువులను మాత్రమే వాడి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. తమకున్న కొద్దిపాటి స్థలంలోనే అనేక రకాల ఆకుకూరలను పండిస్తున్నారు. మార్కెట్లో ఉన్న ధరకు తక్కువగానే ఆకుకూరలు వినియోగదారులకు అందిస్తున్నారు. గత మూడు దశాబ్దాలుగా ఆకుకూరలనే నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని రైతులు చెబుతున్నారు. ప్రతి నెల నికర ఆదాయం ఆకుకూరల ద్వారా లభిస్తుందని రైతులు తెలిపారు.
ఇక్కడ ఎక్కువగా ఆకుకూరలు పండిస్తూ ఉంటారు. కేవలం తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించేలా చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం మెంబర్స్ మొత్తం ఆకుకూరలు అమ్మడానికే ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే తక్కువ పెట్టుబడి, అంటే ఎరువులతోటి మాత్రమే దీన్ని పండిస్తూ ఉంటారు. పురుగు మందులు మాత్రం వాడరు. తోటకూర అనేది కామన్ ఈ ఊర్లో మొత్తంలో. దీంట్లో ప్రతి ఒక్కరు అమ్మడానికి దీనికి సహాయపడుతూ ఉంటారు. దీనికి డెవలప్మెంట్ ఉంటే ఇంకా ఇంకా ఇక్కడ ప్రజలు ఉపాధిని ఎక్కువగా కల్పించుకుంటారని ఇంకా కోరుకుంటున్నాను.
ఇక్కడ మేము ఒక పది గుంటల నేలలో ఆకుకూరలు పోసుకొని బోగుతూ ఉంటాం. ఇందులో పది గుంటల నేలలో బోర్ వేసుకొని బోగుతూ ఉంటే దాని దాని పక్కన ఇంకా ఏరియా బయట వాళ్ళని కూడా నలుగురు ఐదుగురు జనాలను పెట్టుకొని వాళ్ళకు కూడా ఉపాధి ఉంటుంది. రోజుకంత అంత ఇస్తూ ఉంటాం. ఈ కూరలు పోసుకొని బోగుతూ ఉన్నాం. ఇక్కడ ఈ మూడు మండలాలకు కూడా మాకు ఈ రామజరం గ్రామం నుంచి ఆకుకూరలు వెళ్తూ ఉంటాయి. ఈ ఆకుకూరలు పోయి ఇల్లు తిరిగి అమ్ముకొని వచ్చే వస్తాం. దీనికి మేము పురుగు మందులు అయ్యో అయ్యో కొట్టి ఏదో ఏ చేసేది కాదు. దీనికోసం చాలామంది ఒక మూడు రోజులు మేము కూర అమ్మకపోతే జనాలు మూడు మండలాల్లో కూడా మమ్మల్ని వచ్చి అడుగుతూ ఉంటారు, మీరు ఎందుకు రావటం లేదని. అట్లాంటి పరిస్థితుల్లో ఎండాకాలం నీళ్ళు లేనప్పుడు మాకు అలాంటి బాధలు వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. అయినా సరే మేము మంచిగానే ఇక బోర్లు బోట్లు వేయించుకొని దీన్ని నడిపించుకుంటూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాలో మేము ఇక్కడ ఎవరు చేసినా కానీ ఈ పంటలు పండించుకునే బహుతానికే మాకు ఫస్ట్ నుంచి ఒక పది పదిహేను సంవత్సరాల బట్టి కూడా ఇది చేసుకుని బతుకుతూ ఉన్నాం. దానివల్ల మాకు ఇదే ఉపాధి ఉన్నది. గొర్రె పెంట కానీ గొర్రెల పెంట కానీ పోసుకునే సాస్తాం తప్ప ఏదో అదేదో పోసి ఇదేదో పోసి అయితే మందులు కొట్టి మేము సారం. మా ఆకుకూరల కోసం ఈ మూడు మండలాల కూడా ఎక్కడైనా లేదనుకుంటే వాళ్ళు పచ్చాకత వచ్చి కూడా మా ఊరు రాయా మా ఊరు రాయా అని చెప్తారు.
ఇక్కడ మా ఊరోళ్ళంతా ఆకుకూరలు చాలా చక్కగా పండిస్తారు. తోటకూర, పాలకూర, సుక్కకూర, కొత్తిమీర, మరి ఇట్లా కరివేపాకు, ఇంకా గోంగూర ఇలాంటి మొదలైన కూరలు ప్రతి కూర కూడా మా ఊర్లో చాలా చక్కగా పండిస్తారు రైతులు. అయితే మేము తక్కువగా ఇక్కడికి ఈ ప్లాట్ కాడికి వచ్చి కొనుక్కుంటే మాకు చాలా తక్కువగా దొరుకుద్ది కాబట్టి తాజా కూరలు మేము ఎప్పుడు వచ్చి ఈడ కొనుక్కుంటూ ఉంటాం. వీళ్ళు ఒక బోర్ వేసుకొని ఒక పది కుంటల నేలలో చక్కగా మందు మాకులు ఏం వేయకుండా గొడ్ల పెంటతోని పండిస్తూ ఉంటారు. చాలా చక్కగా ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. అందుకనే మేము ఎక్కువగా ఈ కూరలనే ఎక్కువగా వాడుతూ ఉంటాం.
తక్కువ పెట్టుబడితో ప్రతి నెల నికర ఆదాయాన్ని ఆకుకూరల ద్వారా పొందుతూ తోటి గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు రామానుజవరం రైతులు.
కత్తెర పురుగు పోటు వచ్చిందంటే చాలు మొక్కజొన్న రైతుల గుండెలు గుబేలమంటున్నాయి. విదేశాల నుంచి వచ్చిన ఈ పురుగు స్వదేశీ రైతులను ముప్పతిప్పలు పెడుతోంది. శ్రీకాకుళం జిల్లాలోని మొక్కజొన్న పంటపైన కత్తెర పురుగు విజృంభిస్తూ ఉండటంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఈ పురుగు పంటను పీల్చి పిప్పి చేస్తూ ఉండటంతో సాగుదారులు ఆందోళన చెందుతున్నారు. ఎన్ని మందులు చల్లినా ప్రయోజనం లేకపోవటంతో రైతుల పంటపై ఆశలు వదులుకుంటున్నారు. ఈ క్రమంలో జిల్లాకు చెందిన ఓ యువ రైతు ప్రకృతి విధానాలను అనుసరిస్తూ కత్తెర పురుగును నియంత్రిస్తున్నాడు. సరిహద్దు పంటలను ఏర్పాటు చేసుకుని సాగు ప్రారంభించే ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల కత్తెరను కట్టడి చేయవచ్చంటున్నారు. ఆ వివరాలు మీకోసం.
ఈ మొక్కజొన్నలో ప్రకృతి వ్యవసాయంలో మొక్కజొన్న సాగు చేయడానికి ఘనజీవామృతం అనేది వేసుకుంటాం. నాలుగు ఎకరానికి నాలుగు వందల కేజీల ఘనజీవామృతం టైప్ టూ కానీ లేకపోతే ఘనజీవామృతం డైరెక్ట్గా కానీ వేసుకుంటాం. వేసుకున్న తర్వాత మొక్కలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి విత్తనాన్ని నాటుకుంటాం. కత్తిరి మొక్కజొన్నలో కత్తిరి పురుగు మేజర్గా వస్తుంది. ఇప్పుడు దానికి వచ్చి బాగా నష్టపరుస్తుంది. మొత్తం పంటను కూడా చాలా తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ కత్తిరి పురుగు నివారణ చేయడానికి ఈ బార్డర్ క్రాప్గా ఏబిఎన్ నేపియర్ గడ్డి కానీ లేకపోతే ఏదైనా సరిహద్దు పంట చుట్టూ వేసుకున్నట్టయితే కత్తిరి పురుగు ఇది ఒక దిశని మళ్లించడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ట్రాప్స్ ట్రాప్స్ పెట్టుకున్న కత్తిరి పురుగుని అదుపు చేయొచ్చు. విత్తిన ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు నీమాస్త్రం, వేపాకులు ఒక పది కేజీలు, ఆవు మూత్రం ఒక పది లీటర్లు, తర్వాత రెండు కేజీలు పేడ, రెండు వందల లీటర్ డ్రమ్ముని డ్రమ్ములో నీటిని తీసుకొని దాంట్లో ఇది మిశ్రమాన్ని కలిపి నలభై ఎనిమిది గంటల తర్వాత ఉంచి దాన్ని తర్వాత వాడినట్టయితే ఆ యొక్క గుడ్లు పొదగకుండా ఉంటాయి. ఆ విధంగా కత్తిరి పురుగుని అదుపు చేయొచ్చు. ఇంకా ఇంకా అదుపు కాకపోయినట్టయితే మళ్ళీ ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వ్యవధిలో అగ్నాస్త్రాన్ని పిచికారి చేసుకోవాలి. అగ్నాస్త్రం అనేది పది లీటర్ల ఆముదం తీసుకుని ఒక కేజీ పొగాకు, ఒక అర కేజీ పచ్చిమిర్చి, ఒక అర కేజీ వెల్లుల్లి వేసి అంతే ఇవన్నీ మిశ్రమాలు వేరువేరుగా ముద్దగా చేసి ఒక మట్టి కుండలో తీసుకొని ఈ ఆవుమూత్రంలో ఆవుమూత్రంలో ఈ ముద్దలని వేసి రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఈ మట్టి కుండలో ఉన్న ఈ కషాయాన్ని దించి నలభై ఎనిమిది గంటలు చల్లార్చి ఆ తర్వాత ఒక ఎకరానికి వచ్చేమో ఐదు లీటర్లు కషాయాన్ని ఒక రెండు వందల లీటర్ల నీటికి సరిపెట్టి స్ప్రే చేసినట్టయితే కత్తిరి పురుగు అనేది చాలా ఈ సులభంగా అదుపు చేయవచ్చు. మళ్ళీ ఉధృతి తగ్గ తగ్గింది కదని ఆగకుండా మరి మళ్ళీ పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలో ఒక డోసు మళ్ళీ పిచికారి చేయాలి అగ్నాస్త్రాన్ని. ఇంకా అప్పటికీ తగ్గపోతే విషముసిడి కషాయం అని ఉన్నది. ఆ విషముసిడి కషాయాన్ని ఒక విషముసిడి చెక్క ఒక పది కేజీ ఒక పది కేజీలు తీసుకొని పది లీటర్ల ఆవుమూత్రంలో దాన్ని మరిగించి ఇలాగే రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్ప్రే చేసినట్టయితే ఆ యొక్క కత్తిరి పురుగుని చాలా సులభమైన పద్ధతిలో కంట్రోల్ చేసుకోవచ్చు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.